ఈ జగన్మోహన్ రెడ్డికి ఎలక్షన్లు వచ్చినాయంటేనే దెబ్బలు తగులుతాయి. ఎప్పుడు ఎలక్షన్ వస్తే నేను కాసుకోవాలని కూర్చుంటాం మేము, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రక్తం కనపడాల. రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి డ్రామా ఇక్కడ పొడుచుకునే రక్తం వచ్చే, ఆ రక్తం చూపించి గెలిచా. వాళ్ళ బాబాయిని చంపి గొడ్డలి పోటులు ఏమైనా గుండెపోటనే. మళ్ళీ ఎవరు చంపినారంటే దోమ చచ్చిపోయినా, ఈగ చచ్చిపోయినా, ఎవరు చచ్చిపోయినా చంద్రబాబు నాయుడు చంపినారంటారు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి. మూడు రోజుల నుంచి ఆలోచిస్తా ఉన్నా నేను, ఇంకా దెబ్బ తగలలేదు, ఇంకా దెబ్బ తగలలేదు, ఇంకా రక్తం రాలేదు, ఇంకా దెబ్బ తగలలేదు, ఇంకా దెబ్బ తగలలేదు అని. కరెక్ట్గా నిన్న మూడు రోజుల కింద, నిన్ననా మొన్ననా మొన్న ఇంత రాయి ఇంత రాయి కత్తి నుంచి కాంక్రీట్కి వచ్చింది కథ. కత్తి పోయింది, కాంక్రీట్ రాయి వచ్చింది. ఒక ముఖ్యమంత్రి మీరు ప్రచారం చేస్తూ ఉంటే కరెంటు పోతుందంట. ఆ కరెంటు పోతే అంతమంది భద్రత ఉండి అంతమంది ఈరోజు మిమ్మల్ని రక్షించడానికి ఉంటే ఎక్కడి నుంచో గురి చూసి అర్జునులా కొట్టాడు ఆయన ఎవరో. అంత దూరం నుంచి తగిలితే ఆయనకు తగిలిందంట. తగిలిన వెంటనే వెనకల ముఖ్యమంత్రి గారికి అంబులెన్స్ లేదు, డాక్టర్లు లేరు. ఆ కర్చీపు తీసుకొని రక్తం ఒత్తి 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 రాకపోయినా ఒత్తి ఒత్తి ఆ రక్తాన్ని చూపించి ఈరోజు ఐదు సంవత్సరాలు మన రక్తాన్ని పీడించిన నొప్పి తెలియలే. ఇంత గులికిరాయి పరంగానే ఇప్పుడు నొప్పి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు మా రక్తాన్ని నూట ముప్పై సార్లు బటన్ నొక్కినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని మా పీక.